పాట నెంబర్ చెప్తే పాడతాం.
యేసు చావుందే సిలువలో, నీ
కొరకే నా కొరకే
నా ఎంత గొప్ప
శ్రమనొందెను, నీ కొరకే నా కొరకే చావుండు సిలువపై, నా కొరకే కొరకే
యేసు నా నది వాలే
యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వలె యేసు రక్తము
సిలువలో
నుండి ప్రవహించే, పాపము కడిగే మలినము కడిచే, పాపము కడిగే మలినము తుడిచే, ప్రశస్త రక్తమే, ప్రశస్త రక్తమే, యేసు చావుండు
ఆ సిలువపై,
నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనొంచెను, నీ కొరకే నా కొరకే నేడే నీ పాపములోపుకు, నీ పాప వాగులు తుడుచుకో, నేడే నీ పాపములోపుకు,
నీ పాప డాగులు
తుడుచుకో, నీ ఆత్మ తనువుల శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనువుల శుద్ధి పరచుకో.
క్రీస్తు
యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో, యేసు చావుండు సిలువపై, కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనొచ్చెను, నీ కొరకే నా కొరకే.
నీ పాప శిక్ష
శిక్షను పొందినంటిమి, మా శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష గ్రహించింటిమి, మన పక్ష ప్రభువే సహించెను.
నలుగా
గొట్టబడేను పొడవబడేను నలుగా గొట్టబడేను పొడవబడే నీకై.
నీకై,
అంగీకరించు యేసుని, అంగీకరించు యేసుని.
యేసు
చావుండు సిలువపై, నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనొచ్చెను,
నీ కొరకే నా కొరకే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ప్రయాసపడి పాపభారం మోచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదనని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు.
ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు.
నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు, గ్రహించువాడును లేడు, దేవుడు వెతుకుచున్నవాడును లేడు. అందరును త్రోవ త్రప్పి యేసును ఏకమై ప్ర పనికి మాలిన వారమైతిరి.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే ద్రే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, అతిక్రమించుమే పాపము. పాపము వలన పాపమును తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి నొందెను, సమాధిలో సమాధి చేయబడి లేఖనముల ప్రకారము మూడో దినమున లేపబడెను.
మరి ఎవరి ఎవరి వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
అయితే దేవుడు మన ఎడల తమ ప్రేమను వెల్లడపడుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
భూదిగంతముల నివాసులారా, నా వై నా వైపు చూసి రక్షణ పొందుడి.
అ- అదేమనగా యేసు ప్రభువుని కొని నోటిని ఒప్పుకొని, దేవుడా నేను మృతుల్లో నుండి ఆయనను లే- లేపమని నీ హృదయమందు విశ్వాసముంచిన ఎడల నీవు రక్షణ పొందుదువు.
మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందెదరు.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. మారు మనసు పొంది సువార్త నమ్ముడని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పుచున్నారు.
ఎన్ని ఎన్ని ఆజ్ఞాన కాలముందున దేవుడు చూచిచుండినట్లుండెను.
అజ్ఞాన కాలమున
ఎప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందమని మనిషి కుమారులు ఆజ్ఞాపించుచున్నాడు.
యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు రాలేడు.
దేవుడు ఒక్కడే, దేవునికి మనుషునికి నరుడు మధ్యవర్తి ఒక్కడే. ఆయన క్రీస్తును క్రీస్తును నరుడు.
క్రీస్తు యేసు.
క్రీస్తు యేసునందున్నారు.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు వచ్చెను.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, గ్రహింపగలవాడెవడు?
హృదయం శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగుదనియు సామాన్యముగా చెప్పవచ్చును.
వచ్చిన పాటలు ఏమన్నా? పరలోకము రాజ్యము చేరుటకు ప్రభు యేసుక్రీస్తు
పదిహేడు పదిహేడు.
పాడు, మేము ఎత్తుకుంటాం.
ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు?
ప్రేమ ప్రేమామృతమాశయాను యేసునికి సాతమెవరు?
ఆ ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు?
ప్రే
ప్రేమ
పాడు. యేసుని స్వీకరించు, క్రీస్తు క్రీస్తు యేసుని స్వీకరించు, కనికరం ఉంది. వీళ్ళు పాట నెంబర్లు కూడా చెప్పరు తొందరగా. పాట నెంబర్ చెప్పండి.
ముప్పై ఆరు పాడు.
ఎవరు ఎవరు యేసయ్యా, నేడే చెపుతా వినవయ్యా.
ఎవరు తెలుసు చెప్పు చెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా.
త్వరపడి రాచి రక్షణ ఉందయ్యా, రక్షణ పొందయ్యా.
దేవాది దేవుడు యేసయ్యా మానవ జన్మతో వచ్చాడయ్యా.
దేవతి దేవుడు యేసయ్యా, మానవ జన్మముని చాడయ్యా.
దేవాది దేవుడు యేసయ్యా
దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా, మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప
విమోచనకే.
ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడే వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ నిందయ్యా, రక్షణ పొందయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా దరిద్రుడైలా పుట్టాడయ్యా.
ధనవంతుడై ఉండి యేసయ్యా
దరిద్రుడై పుట్టాడయ్యా. రూపు రేఖలు కోల్పోయాడు నైనా పాప విమోచనకై. రూపము రేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై.
ఎవరు తెలుసా
యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. చెడ చెవి పెట్టక చొరపడి వచ్చి రక్షణ పొందయ్యా,
రక్షణ పొందయ్యా.
పాపుల రక్షకుడేసయ్యా, కార్చెను రక్తము పాపులకై. పాపుల రక్షకుడేసయ్యా, కార్చెను రక్తము పాపులకై. తన ధరించేసిన నెల్లారి
పాపుల కడుగును తన
రక్తముతో. తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తనను రక్తముతో. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
పెడచెవి పెట్టక
త్వరపడి వచ్చి రక్షణ నిందయ్యా, రక్షణ పొందయ్యా.
యేసే
దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వచ్చాడయ్యా.
యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా.
నమ్మిన వారిని చేర్చుట
పరమున, నమ్మని
వారికి నరకమేగా.
నమ్మిన వారిని పరమున,
చేర్చుట నమ్మిని వారికి నరకమిగా. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
పెడ
చెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. యేసు
తరపున ప్రతినిధినై,
దేవుడు ప్రేమగ ప్రతిరూపమై, దేవుని
తరపున ప్రతినిధినై, దేవుని ప్రేమకు
ప్రతిరూపమై అవినీయముగా బ్రతికియాలుచున్నాను.
నేడే
రమ్ము యేసు ప్రభు.
అతి వినయముగా బ్రతిమాలుచున్నాడు. నేడే నమ్ముము యేసు ప్రభున్. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడ చెవి పెట్టక త్వరపడి వచ్చి
రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.